హైదరాబాద్లో పలుచోట్ల భారీ వర్షం కురిసింది. వాతావరణ శాఖ అలర్ట్ ఇచ్చినట్లుగానే హైదరాబాద్లో ఉదయం నుంచి వాతావరణం చల్లబడింది. మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమయ్యి వర్షం పడింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, సికింద్రాబాద్, కూకట్పల్లి, గచ్చిబౌలి ఏరియాల్లో వర్షం పడింది. రోడ్లు జలమయమయ్యాయి. మరో 4 రోజుల పాటు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. హైదరాబాద్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. దాదాపు గంటసేపు కుంభవృష్టి కురిసింది. వర్షం కురిసే సమయంలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచినట్లు తెలుస్తోంది. మరోవైపు కొమరం భీం జిల్లాలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. కరిమేరి, వాంకిడి, ఆసిఫాబాద్ మండలాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. తెలంగాణ, కోస్తా, మహారాష్ట్ర మీదుగా ఉపరితల ఆవర్తనం కారణంగా ఆసిఫాబాద్ జిల్లాలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో వర్షం దంచికొట్టింది. 2 గంటల పాటు ఉరుములు మెరుపులతో ఏకధాటిగా వర్షం కురిసింది. నిజామాబాద్, ఇందల్వాయి, డిచ్పల్లి, సదాశివనగర్, కామారెడ్డి, దగ్గి, జుక్కలో భారీ వర్షం కురిసింది. ఇదే జిల్లాలో పిడుగుపాటుకు ఒకరు ప్రాణాలు కోల్పోయారు.